హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shravan Kumar. Welcome to Shravan vlogs. Group one issue single bench judge ధర్మాసనం మనకి తీర్పు జూన్ లెవెన్కి వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో group one issue post pone వల్ల జరిగే పర్యవసానాలు ఏంటి, జరగబోయే గ్రూప్ టూ గ్రూప్ త్రీ నియామకాల భర్తీ ప్రక్రియ విషయంలో ఏమేమి మనకి ఎఫెక్ట్స్ ఉండొచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేస్తాము. సో గ్రూప్ వన్ ఇష్యూ తర్వాత hi Naresh.
Hi hi Shravan.
Group one issue మనకి ఎట్టకేలకు జూన్ లెవెన్త్కి మనకు సింగిల్ బెంచ్ జడ్జి గారు మనకు పోస్ట్ పోన్ చేశారు.
Yes yes yes
ఆ అవకతవకల గురించి మనకి జూన్ లెవెన్ వాదనలు విన్న తర్వాత ధర్మాసనం లేకపోతే రీ ఎగ్జామా, రీ మళ్ళీ ఏదైనా సింగిల్ జడ్జి తోటి విచారణ కమిటీనా, లేకపోతే ఏదైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
okay. Yes yes yes
అయితే ఇది జూన్ లెవెన్ వరకు మనకి పోస్ట్ పోన్ ఇట్లే కొనసాగుతుంది.
okay. Yes yes
అయితే ఇప్పుడు మనకి already group two group three ఫలితాలు అనేది అప్పుడే మనకు గవర్నమెంట్ ప్రకటించింది.
yes
group one ఈ భర్తీ ప్రక్రియ తర్వాతనే మనకు టూ త్రీ చేస్తామని చెప్పింది. అంటే అంతకుముందుకు మన గురుకుల ఎగ్జామ్లో మనకి ఇట్లా అవరోహణ విధానం పాటించకపోవడం వల్ల చాలా వరకు బ్యాక్లాగ్ ఖాళీలు ఏర్పడ్డాయి.
okay. Yes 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 yes
మళ్ళీ అటువంటిది పునరావృతం కాకుండా ఉంటందుకు మళ్ళీ గవర్నమెంట్ ఏం చెప్పింది, మేము అవరోహణ విధానం పాటిస్తాం, first పెద్ద పోస్ట్ భర్తీ చేసి తర్వాత చిన్న పోస్టులు భర్తీ చేస్తామని చెప్పింది.
yes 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 yes
అయితే ఈ నేపథ్యంలో మనకి ఈ వచ్చే పర్యవసనాలు ఏమున్నాయి మనకి పోస్ట్ ఈ వాయిదా వల్ల?
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి. మొదటగా ప్రభుత్వం ఇటువరకు ఒకేసారి ఎనభై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది గత ప్రభుత్వం.
అవును.
ఇచ్చినప్పుడు ఎగ్జామ్స్ అన్నాయి వన్ మంత్స్ గ్యాప్లో జరిగినాయి. ఇంకోటి గురుకుల కానీ, ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, ఈ టీచర్ పోస్టులు బాగా పక్క పక్కనే జరిగినాయి. జరగడం వల్ల రిజల్ట్స్ అనేవి అన్ఈవెన్గా ఇచ్చినారు. అంటే చిన్న పోస్ట్ ముందు వేయడం, పెద్ద పోస్ట్ తర్వాత వేయడం, ఇట్లా ఏదో జరిగింది. సో జరగడం వల్ల ఒకటే ఉద్యోగం అనేది ఇద్దరు ముగ్గురు విద్య విద్యార్థులకు వచ్చింది.
అవును.
రావడం వల్ల వేరే ఉద్యోగాలు అంతమంది పొందలేకపోయారు అనేది చాలా మంది వాదించారు. దాన్ని వినతి పత్రాలు రాశారు ప్రభుత్వానికి. కానీ రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏదైనా కానీ దాన్ని పట్టించుకోకుండా దాన్ని అట్లా గాలికి వదిలేయడం జరిగింది. చాలా మంది విద్యార్థులు కొంతమంది ఉద్యోగాలు మిస్ అయినారు. సో ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో విద్యార్థులకు ప్రభుత్వమే మాట ఇచ్చింది, ప్రతి ఒక్క ఉద్యోగం అనేది మేము అవరోహణ క్రమంలో నింపుతాము, దీనివల్ల ఏ ఒక్క ఉద్యోగం బ్యాక్లాగ్ లేకుండా చూపిస్తామని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు మనం గ్రూప్ వన్ చూసుకుంటే ఒకేసారి group one two three notification వెలువడ్డాయి.
అవును.
ఓకేనా? సో ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, ప్రభుత్వం కానీ రిక్రూట్మెంట్ ఏజెన్సీ కానీ ఏ ఒక్క పోస్ట్ కింద మేము ఖాళీగా ఉంచము, ప్రతి ఒక్కటి విద్యార్థులకు అందించడమే మా యొక్క బాధ్యత. కనుక మొదట గ్రూప్ వన్ ఫలితాలు ఇస్తాము, తర్వాత గ్రూప్ టూ ఇస్తాము, గ్రూప్ త్రీ ఇస్తాము. ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది.
Okay.
So group two three G R L వచ్చేసింది మనకు, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెట్టారు.
అవును.
సో వాళ్ళు ఏంది, జస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతే వాళ్ళ ఉద్యోగ నియామకాల్లో వాళ్ళు పత్రాలు అందుకొని వాళ్ళ ఉద్యోగంలో వాళ్ళు నిమగ్నం అయ్యే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఏమైంది అంటే ఈ గ్రూప్ వన్ వల్ల, ఈ గ్రూప్ వన్ అనేది లేట్ కావడం వల్ల టూ త్రీ మీద ఇంపాక్ట్ పడుతుంది, దీని యొక్క ఎఫెక్ట్ పడుతుంది. సో ఎలా అంటే గ్రూప్ వన్ అనేది మనం మొన్న డిస్కస్ చేసినట్టు జూన్ లెవెన్కి ఏమైతుంది, విచారణ వాయిదా పడింది.
విచారణ వాయిదా పడింది.
సో విచారణ వాయిదా పడ్డప్పుడు ఆ రోజే జడ్జి గారు జూన్ పదకొండు రోజు ఏమైనా ఆర్డర్స్ ఇస్తారా, సో ఆ రోజే డిసిషన్ తీసుకుంటే కొంచెం టూ త్రీ అనేది కొంచెం ముందే ఛాన్స్ ఉంది. కానీ ఆ రోజే ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ అలాంటిది చేస్తే మినిమం ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వేయాల్సి వస్తుంది జ్యుడిషియల్ ఎంక్వైరీ. సో వాళ్ళు తీసుకొని స్టడీ చేసి మళ్ళీ డాక్యుమెంట్ రెడీ చేసి సిద్ధం చేయడానికి ఒక టూ మంత్స్ పడుతుంది. టూ మంత్స్ పడ్డ తర్వాత వాళ్ళు ఒకవేళ ఎగ్జామ్ పెట్టుర్రి అంటే ఈ ప్రక్రియ ఇక్కడితో ఆగిపోతుంది.
ఓకే.
ఒకవేళ వద్దు నోటిఫికేషన్ కరెక్టే ఉంది అనుకుంటే ప్రక్రియ కొనసాగితే ఇంకొక వన్ మంత్ పట్టే అవకాశం ఉంది. అంటే ఎట్లా చూసుకున్నా కానీ గ్రూప్ వన్ రద్దు అయినా కానీ, లేకపోతే రీఎవాల్యుయేషన్ జరిగినా కానీ, లేకపోతే ఉన్నది ఉన్నట్టే జరిగినా కానీ ఒక మూడు నుంచి నాలుగు నెలల సమయం పట్టే అవకాశం ఉంది. అంటే రద్దు అయితే మళ్ళీ వేరే సినారియో అనుకో, if in case revaluation అయితేనేమో వాల్యుయేషన్కి ఒక మూడు నెలలు పడుతుంది. సో అప్పుడు టూ త్రీ అనేది ఇంకా వెనక పోయే అవకాశం ఉంది. సో ఉన్న నోటిఫికేషన్ ఉన్నట్టు జరిగితేనే ఒక మూడు నెలలు పడుతుంది. లేదు అనుకుంటే మాత్రం ఒక ఆరు నెలల సమయం గ్రూప్ వన్ కే పడితే టూ త్రీ రిజల్ట్స్ వచ్చేలోపు ఇంకా చాలా సమయం పడే అవకాశం ఉంది.
అంటే ఇప్పుడు ఇది వచ్చి మనకు టూ త్రీ భర్తీ ప్రక్రియ చేయాలంటే మనకి ఇంకా చాలా సమయం పట్టుతుంది.
ఎస్,
మళ్ళా టూ త్రీల భర్తీ ప్రక్రియ పూర్తి అవ్వాలి, మన జాబ్ నోటిఫికేషన్ ప్రకారం మనకి మళ్ళీ కొత్త జాబ్స్ రావాలి.
అవునవును.
మళ్ళీ జాబ్ క్యాలెండర్ గురించి చెప్పండి. మరి జాబ్ క్యాలెండర్ మళ్ళీ ఏమన్నా తెర మీదకి వచ్చే అవకాశం ఉందా?
అయితే జాబ్ క్యాలెండర్ అనేది ఓకే, జాబ్ క్యాలెండర్ అనేది మంచి విషయం, శుభపరిణామం విద్యార్థులకు. కానీ ఈ స్టేట్ గవర్నమెంట్ లో జాబ్ క్యాలెండర్ సక్సెస్ అయిన స్టేట్లు చాలా తక్కువ ఉన్నాయి.
ఉమ్,
ఆ కేరళను ఇంకేదో ఇస్తుంది తప్ప ఈ జాబ్ క్యాలెండర్లో అంత ఈజీగా కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకి ఇక్కడ పొలిటికల్ ఇష్యూస్ వల్ల కానీ, సో ఇక్కడ ఉన్న రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ అనేవి అన్ని ఒకటే ఒకటే చేసుకోదు.
ఉమ్, ఉమ్,
టీచర్స్ ఒకటి భర్తీ చేస్తుంది, గ్రూప్స్ ఒకటి భర్తీ చేస్తుంది, పోలీస్ కానిస్టేబుల్, టీఎస్ఎల్, ఎల్పిఆర్బి అని వాళ్ళు డిఫరెంట్ రిక్రూటింగ్ ఏజెన్సీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సో వాళ్ళ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాత వాళ్ళ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏందనేది వాళ్ళు తెచ్చుకొని అన్ని ఒక దగ్గర కూర్చొని ఒకటే ఏజెన్సీకి ఇస్తే ఈ జాబ్ క్యాలెండర్ అనేది సజావుగా సాగుతుంది, ఒక ఇచ్చిన డేట్ ప్రకారం జరుగుతుంది. కానీ డిఫరెంట్ రిక్రూటింగ్ ఏజెన్సీ ఉన్న వల్ల ఈ జాబ్ క్యాలెండర్ అనేది జస్ట్ జాబ్ క్యాలెండర్ అని ఒక పోస్టులు ఉన్నాయని చెప్పడం కానీ అనుకున్న డేట్లో మాత్రం జరగవు అనేది నా యొక్క ఉద్దేశం.
ఉమ్, ఉమ్. ఓకే. మళ్ళీ గ్రూప్ వన్ ఇష్యూ వరకు వచ్చే చాలా మంది ఏం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారంటే, అంతకుముందుకు మనకి గ్రూప్ వన్కి సంబంధించి ఇంటర్వ్యూ ఉంటుండే.
ఓకే ఓకే
ఇప్పుడు మనకి భర్తీ ప్రక్రియ పారదర్శకత జ- జరగాలని ఇంటర్వ్యూ ప్రక్రియ అనేది తీసేశారు.
yes yes ఎస్
మళ్ళీ ఒకవేళ కొత్త నోటిఫికేషన్ ఇది అయిపోయిన తర్వాత వచ్చే ప్రాసెస్లో మళ్ళీ ఇంటర్వ్యూ పెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా?
అయితే ఇంటర్వ్యూ అనేది గత వచ్చిన group one notification group two interview ఉండే.
అవును.
ఈ ఇంటర్వ్యూ వల్ల మిక్స్ మిస్ మిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్నాయి అందరికీ.
ఉమ్,
ఇంటర్వ్యూ ఉంటేనేమో పరీక్ష రాసిన వాళ్ళకు మౌఖికంగా అంటే ఇంటర్వ్యూ ఉంటే వాళ్ళ యొక్క ఇంటర్నల్ ఆస్పెక్ట్స్ చెప్పే అవకాశం ఉంటుంది, అప్పుడు విద్యార్థి యొక్క నాణ్యతను గుర్తించే అవకాశం ఉంటుందని కొంతమంది ఇంటర్వ్యూ ఉండాలనే వాళ్ళ వాదన.
ఉమ్, ఉమ్,
ఇంటర్వ్యూ వద్దనే వాళ్ళ వాదనలు ఏంటంటే ఇంటర్వ్యూ వల్ల డబ్బున్న వాళ్ళు కొంచెం కరప్షన్కి అవకాశం పడి వాళ్ళకి ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు ఎంచుకొని వాళ్ళు ఓన్లీ దీనివల్లనే బచాయిస్తున్నారు, ముందుకు వెళ్ళి పోస్టులు తెచ్చుకుంటారు వీళ్ళ యొక్క వాదన.
ఉమ్, ఉమ్,
అంటే దీన్ని మనం బ్యాలెన్స్గా చూసుకుంటే వ్యవస్థలో ఎలాంటి లోపం లేకుండా పారదర్శకంగా కండక్ట్ చేస్తే వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టుకుని ఏదైనా ఓకే, కానీ వ్యవస్థలో పారదర్శకత అనేది లేకపోతే ఇంటర్వ్యూ అనేది వద్దనేది నా యొక్క ఉద్దేశం.
ఉమ్, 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 ఉమ్. అంటే ట్రాన్స్పరెన్సీ ఉంటే మనం ఇంటర్వ్యూ పెట్టుకోవచ్చు.
Yes yes yes
అసలు వాస్తవం చెప్పాలంటే ఒక అభ్యర్థిలో తన సామర్థ్యాన్ని వెలికి తీయాలంటే ఇంటర్వ్యూ అనేది ఉండాలి.
ఓకే yes yes అవును
కానీ మన గవర్నమెంట్ ఇప్పటివరకు గ్రూప్ వన్ నియామకాలు చేపట్టలేదు కాబట్టి తొందరగా మనకు భర్తీ ప్రక్రియ పూర్తి కావాలి కాబట్టి ఇంటర్వ్యూ అనేది సార్ తీసేసారు.
Okay ఓకే yes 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 yes
ఏమో మరి చెప్పలేని, తర్వాత వచ్చే నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేస్తూ చేస్తుండొచ్చు. అయితే ఇప్పటికీ మనకి లక్షలాది మంది నిరుద్యోగులు మనకు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మనకు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు మనకు కొత్త జాబ్స్ వస్తాయి అనేది.
ఓకే
ఇప్పుడు మన గ్రూప్ వన్ దీనివల్ల స్పీ పెద్ద స్పీడ్ బ్రేక్ పడిపోయింది.
ఓకే
అయితే ఇప్పుడు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఇప్పుడు చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటారు ఇప్పుడు మనకి?
తక్షణ కర్తవ్యం అంటే already group one two three group one two three two three G R L చూసుకుంటే ఆల్మోస్ట్ ఉద్యోగం వస్తుంది నైంటీ నైన్ పర్సెంట్ మనం చెప్పేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉద్యోగం వచ్చిన వాళ్ళు సజావుగా ఉద్యోగం కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు.
ఉమ్,
ఓకేనా? ఒకవేళ త్రీ వచ్చిన విద్యార్థి ఉండనుకో, అతను ఫర్దర్గా టూ త్రీ టూ వన్ చదువుకోవడానికి ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుని ప్రిపరేషన్లో నిమగ్నం అంటే ఓకే.
ఉమ్, ఉమ్,
సో ఎలాంటి ఉద్యోగం రాని విద్యార్థికినా అయితే ఇక్కడ ఒక మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఒక విద్యార్థి ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ స్ట్రాటజీ అంటే మనం ఒక వీడియోలో దీన్ని క్లియర్ క్లియర్గా చేద్దాం.
ఉమ్, ఉమ్,
కానీ సో ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు చదవడం స్టార్ట్ చేస్తాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
అవును.
సో నోటిఫికేషన్ కోసం నువ్వు ఎదురు చూడొద్దు, నువ్వు మొత్తం ప్రిపేర్ అయ్యి సిద్ధంగా ఉండు.
ఉమ్, ఉమ్,
నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా ఉద్యోగం కొట్టేలాగా ఉండాలి.
ఉమ్,
సో విద్యార్థులు అనేది ఎక్కువ మిస్టేక్ చేస్తున్నారు. సో అసలు ఈ స్ట్రాటజీ మీద మనం ఒక వీడియో చేద్దాము, అంటే చాలా అద్భుతంగా చేసి వాళ్ళకి ఏంటంటే చాలా మంది ఏమేమి లోపాలు చేస్తున్నారు ఏందనేది.
ఉమ్, ఉమ్,
సో నేను ఉద్యోగం కొట్టినప్పుడు ఏ స్ట్రాటజీ ఫాలో అయినా సో అలాంటి స్ట్రాటజీస్ ఫాలో అయితేనే సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో కొంతమంది స్ట్రాటజీస్ తెలియకుండా ఏదో చదువుకున్నాం, ఆ పుస్తకాలు ముందర పెట్టుకున్నాం అనేది ధోరణిలో పోతున్నారు. కానీ సో అలాంటి ఫ్లా ఫ్లాస్ లేకుండా చదువుకుంటే మంచిదని నేను చెప్తున్నా.
ఉమ్,
కానీ విద్యార్థులు ఈ యొక్క పోస్ట్ పోన్ అవుతుందని ఎలాంటి అధైర్యపడవద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నోటిఫికేషన్స్ వస్తాయి. మీ పని ఏంది? మీ ప్రథమ కర్తవ్యం మీరు చదివి ఉండడం. సో మీరు చదివి పెట్టుకోండి, ఉద్యోగం వచ్చినప్పుడు ఉద్యోగం కొట్టండి.
ఓకే. ఉమ్. అయితే జాబ్ క్యాలెండర్ ఇష్యూ అనేది ఇప్పుడు మనకి ఇప్పుడు ఇప్పుడు అందరికీ రేజ్ కాదు అట్లయితే.
అవును అవును
అదే మనకు భట్టి విక్రమార్క గారు గారు అంత ముందుకు జాబ్ క్యాలెండర్ ప్రకారమే మేము ఫిల్ చేస్తాము ఎట్టకేలకు అది అన్నారు.
yes yes yes
కానీ మనకు అన్ని సీక్వెన్సులు సినారియోలు ఇవన్నీ అవి work out అయ్యేటట్టు లేదు మనకు జాబ్ calendar ప్రకారం.
yes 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 అవును.
సో ఇది ఇది ఫ్రెండ్స్ గ్రూప్ వన్ మనకు ఎగ్జామ్ గురించి, ఈ అవకతవకల గురించి జూన్ లెవెన్న మనకు హైకోర్టులో వాదనలు జరగనున్నాయి. అయితే ఇప్పటికీ ఇప్పుడు హైకోర్టుకు సెలవుల నేపథ్యంలో ఈ నెల సమయం మనకి ఎటువంటి అప్డేట్ వచ్చే అవకాశం లేదు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి ఆల్రెడీ రిజల్ట్ వచ్చింది. ఈ నియామకాలు కూడా జరగాలి అంటే మనకు గ్రూప్ వన్ మీదనే బేస్డ్ అయి ఉంది కాబట్టి ఈ గ్రూప్ వన్ నియామకం భర్తీ పూర్తి అయిన తర్వాతనే గ్రూప్ టూ గ్రూప్ త్రీ నియామకాలు అనేవి జరుగుతాయి. దాని తర్వాతనే మనకు జాబ్ నోటిఫికేషన్ గురించి వచ్చే జాబ్ క్యాలెండర్లో వచ్చే కొత్త జాబ్స్ గురించి మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మిగతా ఉద్యోగాల గురించి మనం జీపీఓ, ఆర్టీసీ, ఇతర డిఎస్సి, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల గురించి మనం ఇంకో వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాము. సో ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ గురించి వచ్చే అప్డేట్స్ గురించి ఈ వచ్చే వీడియోలో చర్చిద్దాం. ఈ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అప్డేట్ చేయబడతాయి. కరెంట్ అఫైర్స్ ఇతర అంశాలు కూడా ఈ వీడియోలో మేము చెప్పే ప్రయత్నం చేస్తాము. Thank you guys, మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you Naresh.
Okay.